నెల్లూరు రామకోటయ్య నగర్లోని సుజాతమ్మ పౌల్ట్రీ కాంప్లెక్స్ లో నిర్మిస్తున్న అక్రమ మసీదు కట్టడాన్ని వెంటనే నిలిపివేయాలని బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు కర్నాటి ఆంజనేయ రెడ్డి డిమాండ్ చేశారు. ప్రజల కోసం కేటాయించిన పది కోట్ల విలువైన సుమారు నూట ఇరవై అంకణాల స్థలాన్ని ఆక్రమించి మసీదు కట్టడం ఏమిటని ఆయన బీజేపీ కార్యక్రమంలో నిర్వహించిన మీడియా సమావేశంలో ప్రశ్నించారు. మసీదు కట్టడానికి తాము వ్యతిరేకం కాదని, అయితే ప్రజల కోసం కేటాయించిన స్థలంలో నిర్మాణం చేయడం సరికాదన్నారు. దీని గురించి కలెక్టర్కి కూడా ఫిర్యాదు చేశామన్నారు. వైసీపీ పార్టీకి మనుగడ సాగించలేదని, మాజీ మంత్రి రోజా కూడా త్వరలో పార్టీ మారబోతుందని ఆయన చెప్పారు. జన్మభూమి కమిటీల వల్ల రాష్ట్ర ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తోందని, కమిటీలు ఏర్పాటు చేయొద్దని ముఖ్యమంత్రికి విన్నవించారు.
నేను ఖండించాను. మీరు చేస్తున్న అంచనా ప్రతిపక్ష, అది ప్రధాన ప్రతిపక్ష పార్టీ, ప్రతిపక్ష పార్టీ హోదా ఇవ్వవలసిన సీట్లు గెలవకపోయినప్పటికీ కూడా ఐదు సంవత్సరాల అధికారంలో ఉన్న పార్టీ, ప్రధాన పార్టీ, ఆ పరిస్థితులు ఉండవని నేను అనుకున్నాను. కానీ ఈరోజు పరిస్థితులు చూసినప్పుడు మాకు అర్థమవుతుంది, వైసీపీ రోజు రోజుకే సమస్యలో కూరుకుపోతుంది. వైసీపీ ఒక రాజకీయ పార్టీగా మనుగడ సాగించగలదని అనుమానం కలుగుతూ ఉంది. ఈరోజు వస్తున్న పరిణామాలు, అంతకుముందు విజయసాయిరెడ్డి గారి విషయము, నిన్నటి రోజున ఆయన ఎవరు దువ్వాడ శ్రీనివాస్, ఆయన యొక్క వ్యవహార శైలి, ఆయన మీద వారి శ్రీమతి చేసిన ఆరోపణలు, ఇవన్నీ బయటకు వస్తున్నప్పుడు రాజకీయ పార్టీగా మనుగడ సాగించడం కష్టమేమో అనిపిస్తుంది. ఒకటి, ఒక రాజకీయ పార్టీ భవిష్యత్తు ఎట్లా నిర్ణయిస్తామంటే ఎన్నికల్లో ఓడిపోయినంత మాత్రాన ఆ పార్టీకి భవిష్యత్తు లేదని చెప్పడానికి లేదు. కానీ ఓడిపోయినప్పటికి కూడా ఆ పార్టీ యొక్క నాయకత్వము, ఆ పార్టీ అధినాయకుడు వ్యవహరించిన తీరుపైన ఆ పార్టీ యొక్క భవిష్యత్తు ఆధారపడుతుందనేది స్పష్టమవుతుంది. మాజీ ముఖ్యమంత్రి గారు వ్యవహరిస్తున్న తీరు, ఆయన ముఖ్యమంత్రిగా ఏ విధంగా ఉన్నాడో ఆ విధంగానే కొనసాగుతున్నాడు. అది వాళ్ళ రా వాళ్ళ యొక్క పార్టీ ఇష్టమైనప్పటికి కూడా, వాళ్ళ అంతర్గత సమస్య అయినప్పటికి కూడా, కానీ ప్రజాస్వామ్యంలో ఒక బలమైన ప్రతిపక్షం ఉండాలా అనే ఒక ప్రజాస్వామ్య స్ఫూర్తితోటి మేము వైసీపీ కూడా ఒక బలమైన ప్రతిపక్షంగా ఉండాలా, వైసీపీ నిలబడాలా రాజకీయంగానే కోరుకునేవాళ్ళము. ఎందుకంటే ప్రజాస్వామ్యంలో అది అవసరము. కానీ దురదృష్టవశాత్తు ఆ పరిస్థితులు ఏమీ కనిపించడం లేదు. వైసీపీ రోజు రోజుకే సమస్యల్లో బురదలో కూరుకుపోతూ ఉంది. ఆ మాజీ ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు, మీరు మీ పార్టీని సరిచేసుకోండి, జరుగుతున్న పరిణామాలు, మీ మీద వస్తున్న ఆరోపణలు, వీటన్నిటికి కూడా ఈరోజు చాలామంది వెళ్ళిపోతున్నారు. నిన్న ఈరోజు ఎవరో నాకు ఉదయం ఎవరో చెప్పారు, చర్చిలో ఒక డిబేట్లో పాల్గొంటుంటే అన్నారు, ఆమె రోజమ్మ కూడా వెళ్ళిపోయే పరిస్థితులు ఉన్నాయి పార్టీలో నుంచి, రోజా గారు. అదేవిధంగా ఇప్పటికే మాజీ ఎమ్మెల్యేలు ధర్మాన ప్రసాదరావు ప్రముఖ రాజకీయ నాయకుడు నాయకుడు ఆయన అనేక సంవత్సరాలు మంత్రిగా చేశారు. ఆయన తమ్ముడు మొన్నటిదాకా మంత్రి, అంతకుముందు ఆయన మంత్రి, ఆయన కూడా వెళ్ళిపోతున్నాడు. ఇంతకుముందు కిలారి రోశయ్య మాజీ ఎమ్మెల్యే, ఆయన పార్టీకి రాజీనామా చేస్తున్నారు. విశాఖపట్నంలో, చిత్తూరులో, కుప్పంలో వాళ్ళ పార్టీ ఎన్నికైన కార్పొరేటర్లు కొంతమంది కౌన్సిలర్లు వెళ్ళిపోతున్నారు. కాబట్టి ఈ పరిస్థితి చూసినప్పుడు ఆందోళనకరంగా ఉంది. నేను వైసీపీకి గుర్తు చేస్తున్నాను, చేసిన తప్పుల మీద ఒకసారి విచారణ జరపండి. దువ్వాడ శ్రీనివాస్ లాంటి నాయకుల విషయంలో, విజయసాయిరెడ్డి గారు లాంటి నాయకుల విషయంలో ఏ చర్య తీసుకున్నారో ప్రజలకు చెప్పండి. ఎందువల్లంటే ఒక బాధ్యత గల రాజకీయ పార్టీగా మీ మీద ఆ బాధ్యత ఉందని ఈ సందర్భంగా నేను డిమాండ్ చేస్తున్నాను. ఒకటి. రెండవది, ఈరోజు దురదృష్టం ఏంటంటే గతంలో వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు ఎవరైతే దందాలు నడుపుతున్నారో ఇప్పుడు కూడా వాళ్ళే దందాలు నడుపుతున్నారు. మాకు అర్థం కావడం లేదు. అది వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు దందాలు నడిపారు, టీడీపీ అధికారంకి వచ్చిన తర్వాత మళ్ళీ టీడీపీ లేకొచ్చి దందాలు నడుపుతున్నారు. ఇది టీడీపీ ఆత్మవిమర్శ చేసుకోవాల్సిన అవసరం ఉంది. ప్రజల్లో మంచి సంకేతాలు పంపించవు. అదే సమయంలో కొంతమంది టీడీపీ నాయకులు ప్రతిపక్షంలో, ఈ వైసీపీ నుంచి వచ్చిన టీడీపీలో చేరిన నాయకులు ఇంకా ప్రతిపక్షంలో ఉన్నామనే భావిస్తున్నారు. కొంతమంది శాసనసభ్యులతో సహా వాళ్ళు ప్రభుత్వంలో ఉన్నారు, అది మర్చిపోతున్నారు, ఆ విధంగా వ్యవహరిస్తున్నారు. ఇది ఇది ఏమాత్రము సమంజసం కాదు. ఇది ఎటువంటి సందేశము ప్రజలకి పంపిస్తున్నారు వీళ్ళు? అధికారంలో ఉన్నప్పుడు ఏ విధంగా వ్యవహరించాలా, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఏ విధంగా వ్యవహరించాలా అనేది ఆ యొక్క తేడా గుర్తించాల్సిన అవసరం టీడీపీ నాయకుల్లో కూడా ఉంది. మేమేమంటున్నామంటే అనేక కష్టాలు పడ్డారు, టీడీపీ కార్యకర్తలు పడ్డారు, మేము బీజేపీ కార్యకర్తలు పడ్డాం, జనసేన కార్యకర్తలు అనేక ఇబ్బందులు పడ్డారు. గత ప్రభుత్వం చేసిన దుర్మార్గ పనుల వల్ల, ప్రజా వ్యతిరేక చర్యల వల్ల వాటన్నిటిని ఈరోజు ప్రజలు మర్చిపోయే పరిస్థితి లేదు. పార్టీ మా లాంటి రాజకీయ పార్టీ కార్యకర్తలు మర్చిపోయే పరిస్థితి లేదు. వాళ్ళే ఈరోజు షో నడుపుతున్నారంటే ఇది చాలా దురదృష్టకరమైన విషయంగా నేను భావిస్తున్నాను. అదే సమయంలో నిన్న ముఖ్యమంత్రి గారు మాట్లాడుతూ జన్మభూమిని గురించి ప్రస్తావించారు. సంతోషం. జన్మభూమి అనే కాన్సెప్ట్ చాలా ఉన్నతమైన కాన్సెప్ట్. దాని అర్థం ఏమిటంటే ఎవరైనా ఎక్కడైనా పెద్ద ఎత్తున ధనవంతులు వాళ్ళ వాళ్ళ గ్రామాల నుంచి బయటికి వెళ్ళి వ్యాపార రీత్యా లేదా విదేశాలకు వెళ్ళిన వాళ్ళు వాళ్ళ మాతృభూమి కోసము, జన్మభూమి కోసము ఆ గ్రామంలో పెద్ద ఎత్తున కోట్లాది రూపాయలు ఖర్చు పెట్టి గ్రామాల అభివృద్ధికి సహకరించండి అని చెప్పడం జన్మభూమి యొక్క కాన్సెప్ట్. ఇది చాలా రోజులుగా టీడీపీ ప్రభుత్వం నడిచింది. చాలామంది విదేశాల నుంచి వచ్చిన వాళ్ళు కూడా వాళ్ళ యొక్క స్వగ్రామంలో జన్మభూమి కాన్సెప్ట్ పేరుతోటి పెద్ద ఎత్తున అభివృద్ధి కార్యక్రమాలు చేశారు. అంతవరకు పరిమితి అయితే అందరం కూడా సంతోషిస్తాం. జన్మభూమి కమిటీలకు వస్తే మళ్ళా ప్రమాదం ఉంది.
జన్మభూమి కమిటీలే వస్తే ఈ ప్రభుత్వానికి చాలా చెడ్డ పేరు వస్తుంది. అందువల్ల కమిటీల విషయంలో ముఖ్యమంత్రి గారు కమిటీలు పెడతారని నేను అనుకోవడం లేదు. ఎందుకంటే జన్మభూమి ప్రస్తావన వచ్చింది కాబట్టి నేను ఆ విషయం ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వానికి కూడా గుర్తు చేస్తున్నాను. జన్మభూమి కాన్సెప్ట్ మంచిది, జన్మభూమి కమిటీలు వల్ల ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుందని ఈ సందర్భంగా మేము అందరం కూడా విజ్ఞప్తి చేస్తున్నాము. ఈరోజు నెల్లూరు జిల్లాలో జిల్లా పరిషత్ మీటింగ్ జరుగుతుంది, మంత్రులందరూ కూడా ఉంటున్నారు. ఆ ఆ జిల్లా పరిషత్ మీటింగ్ ప్రజా సమస్యల పైన ప్రత్యేక దృష్టి సారించాలా. ప్రజా సమస్యలు, అదేవిధంగా సాగునీరు, తాగునీరు సమస్యలపైన గత ప్రభుత్వంలో ఎంత దుర్మార్గంగా వ్యవస్థలను సర్వనాశనం చేసింది నెల్లూరు జిల్లాలో కూడా, అదేవిధంగా సహజ వనరులను ఏ విధంగా దోచుకున్నారు, అదేవిధంగా మట్టి, ఇసుక, క్వాడ్స్, మినరల్ మినరల్స్ ఇవన్నీ కూడా దోచుకున్నారు. వాటన్నిటిపైన జిల్లా పరిషత్ సమావేశం దృష్టి సారించాలా. గత ప్రభుత్వంలో ఎవరైతే తప్పులు చేశారో వాళ్ళందరూ కూడా దోచుకున్నారు. మొత్తం కొండలు కొండలు మాయమైపోయినాయి, వందల కోట్ల రూపాయలు సహజ వనరులు మాయమైపోయాయి. వాటి మీద మన ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం దృష్టి సారించాల. సారించే వాళ్ళందరూ కూడా ఎవరైతే తప్పులు చేశారో వాళ్ళందరూ కూడా శిక్షణ ఎదుర్కొనే విధంగా చర్యలు తీసుకోవాలా. ఏ మాత్రము నిర్లిప్త ఉండకూడదు, ఏ మాత్రము ఉదాసీన వైఖరి ఉండకూడదు. ఎందువల్లంటే రాష్ట్రానికి ప్రజలకు ఒక సందేశం పంపించాలా. తప్పు చేస్తే ఎవరు ఎవరిని కాపాడం మేము, తప్పు చేసిన వాళ్ళందరూ కూడా శిక్ష అనుభవించాలా. రాష్ట్ర వనరులను కొల్లగొట్టిన వాళ్ళందరినీ కూడా శిక్ష అనుభవించాలా. రాష్ట్రాన్ని సర్వనాశనం చేయడానికి దోహదం చేసిన వాళ్ళందరూ కూడా శిక్ష అనుభవించాలని ఈ ప్రభుత్వం సరైన చర్యలు తీసుకోవాలా. గత ప్రభుత్వంలో కష్టాలు పడ్డ వాళ్ళు ఎవరైతే ఉన్నారో, అన్యాయాన్ని ఎదుర్కొన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా న్యాయం జరిగేటట్టుగా చూడాలని ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాము. అదే సమయంలో ఒక ముఖ్యమైన విషయం, కొత్తూరుకు సంబంధించి వెంకట్రావు ఇట్లు కొత్తూరు నెల్లూరు జిల్లాలో నెల్లూరు నగరంలో కొత్తూరు అనే ఉంది. అక్కడ చాలామందికి ముప్పై మందికి ఎస్సీ ఎస్టీలకు ఇళ్ళు అక్కడ వ్యాపారాలకి స్థలాలు శాంక్షన్ చేశారు అనేక సంవత్సరాలుగా. అక్కడ రెండు వేల పదిహేనులో ప్రభుత్వం వారు అందులో ఉన్న ప్రభుత్వ స్థలాన్ని పబ్లిక్ పర్పస్ కోసం కంచి ఉంచారు నూట ఇరవై అంకణాలు. అది ఈరోజు ఎంత వర్త్ ఉంటుంది? నాలుగు కోట్లు ఐదు కోట్లు ఉంటుంది. పది కోట్ల రూపాయల worth of one hundred and twenty two అంకణమ్స్, నూట ఇరవై అంకణాలు, పది కోట్ల విలువైంది. అది ప్రజా ఉపయోగార్థము పబ్లిక్ ప్లేస్గా దాన్ని డిక్లేర్ చేయడం జరిగింది. అక్కడ కొంతమంది అక్రమంగా మసీదును కట్టడానికి ప్రయత్నం చేసినప్పుడు మా వెంకట్రావు లాంటి వాళ్ళ ఆయన నాయకత్వంలో దాన్ని అడ్డుకున్నారు. అడ్డుకొని మన మా పార్టీ నాయకత్వ దృష్టికి తీసుకొచ్చింది. తీసుకొచ్చిన తర్వాత ఇంకొక విషయం ఏంటంటే, ఆ దాన్ని రెవెన్యూ వాళ్ళు రెవెన్యూ పెట్రోల్ బంకుగా తీర్చిదిద్దడం కోసము ఐఓసీకి, ఇండియన్ ఆయిల్ కార్పొరేషన్కి దాన్ని కేటాయించారు. దాన్ని కట్టబోతున్నారు. ఈ లోపల మసీదు కట్టడానికి ప్రయత్నం చేస్తే మా జిల్లా అధ్యక్షుడి నాయకత్వంలో, వంశీధర్ రెడ్డి నాయకత్వంలో పైన ప్రభుత్వ అధికారుల దృష్టికి తీసుకొస్తే వెంటనే కలెక్టర్ గారు స్పందించి ఎంఆర్ఓ గారికి చెప్పడము, తహసీల్దార్ గారు తహసీల్దార్ గారు పోలీసు వాళ్ళకి చెప్పడము, ఆ కడుతున్న మసీదును ఆపించడం జరిగింది. మసీదులు కట్టొద్దని ఎవరికి అభ్యంతరం లేదు, వాళ్ళు ఎక్కడైనా ప్రార్థన స్థలం కట్టుకోవచ్చు. కానీ అత్యంత విలువైంది అక్రమంగా దుర్మార్గంగా ఆక్రమించి కట్టడాన్నే మేము వ్యతిరేకిస్తున్నాము. హైవే పక్కన ఉంది, పొదలకూరు నెల్లూరు హైవే పక్కన ఉంది, అది పది కోట్ల రూపాయలు విలువ చేసే స్థలం. అయిన తర్వాత తహసీల్దార్ గారు దాని మీద జోక్యం చేసుకుని ఆపారు. కానీ మళ్ళీ దాన్ని కడుతున్నారు. నిన్నటి రోజున నేను కలెక్టర్ గారి దగ్గర ఉన్నప్పుడు వెంకట్రావు వచ్చి కలెక్టర్ గారి దృష్టికి తీసుకుపోవడం జరిగింది. అక్కడ స్థానికులు చెప్పింది ఏమిటంటే, నాకు చెప్పడమే కాదు మీడియాలో కూడా చెప్పున్నారు స్థానికులు, ఇది అన్యాయమైన కట్టడం, ఇది దుర్మార్గం, ఇది ఇది పబ్లిక్ పర్పస్ కోసం ఉన్న స్థలము, తర్వాత దాన్ని పెట్రోల్ బంక్ రెవెన్యూ శాఖ కేటాయించారు. కానీ మసీదు కట్టుకోవడం కోసము రూరల్ ఎమ్మెల్యే రెండున్నర లక్ష, ఆయన రూరల్ ఎమ్మెల్యేకి తెలుసు అది ప్రభుత్వ స్థలం అని, పబ్లిక్ పర్పస్ కోసం ఉందని, రూరల్ ఎమ్మెల్యే రెండున్నర లక్ష దానం చేశాడంట ఆయన, మీరు కట్టుకోండి మసీదు అని. ఆయనకు పోటీగా ఆయన మీద పోటీ చేసిన ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు ఐదు లక్షలు ఇచ్చారంట. రెండున్నర లక్షలు నేను ఐదు లక్షలు ఇస్తాను ఎలక్షన్లకు ముందు. ఎలక్షన్లకు ముందు ఏమిటి ఈ విధానం నాకు అర్థం కావడం లేదు. ఓట్ల కోసం ఇంత దిగజారుతారా నాయకులు? ఓట్ల కోసం ఈ విధంగా చేస్తారా? పబ్లిక్ స్థలాన్ని పది కోట్ల రూపాయలు విలువ చేసే స్థలాన్ని అక్రమంగా ఆక్రమిస్తూ ఉంటే, ప్రార్థనా స్థలం కడుతూ ఉంటే అది ఎవరు కట్టినా, టెంపుల్ కూడా కట్టినా ఎవరైనా వ్యతిరేకిస్తారు, మసీదు కడుతుంటే అందరూ వ్యతిరేకిస్తున్నారు. ఇది ఇది న్యాయమా శాసనసభ్యులకని రాజకీయ నాయకులకని నేను అడుగుతున్నాను. కాబట్టి వెంటనే కలెక్టర్ గారికి నేను చెప్పడం జరిగింది. మంత్రి గారికి, మంత్రి గారు కలెక్టర్ గారికి ఆదేశాలు చేశారు వెంటనే చర్యలు తీసుకోమని. ఆ విధంగా చర్యలు తీసుకోకుండా ఉంటే, ఆపకుండా ఉంటే అక్కడ పెద్ద ఎత్తున మత ఘర్షణలు అయ్యే అవకాశం ఉంది. మేమందరం కూడా వెళ్తాం, పరిస్థితులు చేజారిపోయాయని కూడా మేమందరం వెళ్తాం అక్కడికి, మా పార్టీ వెళుతుంది, హిందూ సంఘాల వాళ్ళని పిలుస్తాము, పబ్లిక్ని పిలుస్తాము, వాటిని ఆపుతాం మేము. సహజంగా క్లాష్ వస్తుంది. దీనికి ఎవరు బాధ్యత వహించాలా? ప్రభుత్వమే బాధ్యత వహించాలా? న్యాయమైన కోరికను ఇన్ని రోజులుగా చెప్తుంటే, ఇన్ని సంవత్సరాలుగా చెప్తుంటే దాన్ని ఆపకుండా ఉండేది ప్రభుత్వమే బాధ్యత వహించాల్సి. అందువల్ల నేను ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాను, వెంటనే అధికారులకు కూడా విజ్ఞప్తి చేస్తున్నాను, ఈ అక్రమ నిర్మాణాన్ని ఆపాలా. మసీదు నిర్మాణానికి ఎవరికీ వ్యతిరేకం కాదు. వాళ్ళ సొంత స్థలంలో పెద్ద ఎత్తున ఎవరైనా దానం చేస్తే సొంత స్థలం మసీదు నిర్మించుకోవచ్చు. కానీ పబ్లిక్ పర్పస్ కోసం కేటాయించిన ఆ భూమిని ఈ విధంగా వాడడం పది కోట్ల రూపాయల భూమిని సమంజసం కాదు. భవిష్యత్తులో పబ్లిక్ ప్రజల కోసం ఉపయోగించే అది స్థలం అది. కాబట్టి అధికారులు వెంటనే చర్యలు తీసుకోవాలని నేను ఈ సందర్భంగా అధికారులకి, రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాను.